నేను మెడికల్ వ్యాపారం చేస్తున్నాను. నిన్న కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు స్లాబ్ విషయంలో, GST విషయంలో మెడికల్ మీద మూడు స్లాబ్లు ఉండేది. ఎయిటీన్ పర్సెంట్ ఫుడ్ మీద, ఫైవ్ పర్సెంట్ షుగర్ మందుల మీద, ఇంజక్షన్ల మీద మరియు ట్వెల్వ్ పర్సెంట్. వీటన్నిటి ఒకే స్లాబ్ కింద తీసుకురావడం వల్ల జనాలకు ఎంతో మేలు జరుగుతుంది. బీపీ పేషెంట్లు కావచ్చు, షుగర్ పేషెంట్లు కావచ్చు, క్యాన్సర్ పేషెంట్లు కావచ్చు, వీళ్ళందరికీ ఎంతో లాభదాయకంగా ఉంది. ఎందుకంటే ఒక షుగర్ పేషెంట్ నిత్యావసర నిత్యావసర విషయంలో కానీ ఒకరోజు అన్నం తినకుండా ఏం కాదు, కానీ కంపల్సరీ గోళీ అనేది వేసుకోవాలి. బీపీ పేషెంట్ అయినా, క్యాన్సర్ పేషెంట్ అయినా ప్రతి ఒక్క మనిషికి నిత్యావసరం అంటే ఎమర్జెన్సీ కాబట్టి దీని మీద GST ఇంకా నా ఉద్దేశం ఏంటంటే మొత్తం జీరో వేస్తే ఇంకా బాగుండు అనేది నా ఉద్దేశము. కాకుండా కేంద్ర ప్రభుత్వం ఫైవ్ పర్సెంట్ మీద ఉంచింది. దాన్ని కూడా ముందు ముందు భవిష్యత్తులో మొత్తం జీరో వేస్తే బాగుంటుంది అన్న ఒక అభిప్రాయం. జనాలకు కూడా రోజు వేసుకునే గోళీలో ఒక బలం గోళీ ఉంటుంది. అంటే న్యూరోపతి షుగర్ పేషెంట్ వేసుకునే న్యూరోపతి గోళీ ఒకటి పదమూడు రూపాయలు పదిహేను రూపాయలు ఉంటుంది. దాని మీద ఎయిటీన్ పర్సెంట్ GST ఉంది. దాన్ని ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ చేయడం వల్ల ఒక్క గోళీ మీద ఒక పేషెంట్ కు రూపాయి ముప్పై పైసల దాకా వాళ్ళకు తగ్గడం జరుగుతుంది. దాని మీద వాళ్ళకు ఎంతో లాభదాయకం. దీర్ఘకాలికంగా వేసుకునే మందులు కాబట్టి వాళ్ళకి చాలా ఉపయోగకరం ఉంటుంది.